దేవునికి మహిమ కలుగునుగాక. Yesutho Naduchuta అను యూట్యూబ్ ఛానల్లో మేలుకో క్రైస్తవ అనే కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ప్రియ దేవుని బిడ్డలారా, బాగున్నారా? ప్రతిరోజు వాక్యాన్ని విని వాక్యానుసారంగా నడుచుకుంటూ ప్రార్థనా జీవితం కలిగి జీవిస్తున్నారా? అయితే సంతోషం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మన వాక్యము మత్తయి సువార్త ఐదో అధ్యాయము పద్నాలుగో వచనము. మీరు లోకమునకు వెలుగైయున్నారు, కొండ మీద నుండు పట్టణము మరుగై యుండనేరదు. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, మీరు లోకమునకు వెలుగై ఉన్నారు అంటున్నాడు. మనము ప్రభు అయిన యేసు క్రీస్తు తన ఉద్దేశం ఏమిటంటే, దేవుని బిడ్డలమైన మనమందరము వెలుగై ఉండాలి. ఆ వెలుగుని నలుగురికి మనము ఎలుతురుగా ఉండి మనం పంచేవారిలాగా ఉండాలి, వారికి త్రోవ చూపించేవారిలాగా ఉండాలి. అలాగూ ఉండాలని మనల్ని ప్రభు అయిన క్రీస్తు మనల్ని కోరుకుంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మీరు వెలుగై ఉండాలి, లైట్ అయి ఉండాలి. వెలుగు అందరికీ వెలుగునిస్తుంది. ఆ వెలుగుని ఒక కొవ్వొత్తిని ఒక టేబుల్ మీద పెట్టి దాని మీద గంపో ఏదైనా బోర్లిస్తే వెలుగు ప్రకాశించదు. అదే ఒక ఎత్తైన స్తంభం మీద కనుక మనం పెట్టామనుకోండి, వెలుగునిస్తుంది. ప్రియ దేవుని బిడ్డలారా, సముద్రపు తీరంలో లైట్ని ఏర్పాటు చేస్తారు. ఎందుకంటే రాత్రులు ప్రయాణము చేయుటకు వారికి సిగ్నల్ అదే. వారు రకరకాలుగా ఎటు చూసినా నీళ్ళే కానొస్తాయి, దోవ కనపడదు. కానీ లైట్ కనిపిస్తే ఆ లైట్ స్ట్రైట్గా ఆ పడవలో ఓడలో అక్కడికి చేరుకుంటాయి. అలాగనే మనల్ని వెలుగుగా ఉండమంటున్నాడు, వెలుగును పంచమంటున్నాడు, వెలుగయి ఈ లోకంలో జీవించమంటున్నాడు. మనం వెలుగుగా ఉండాలి, మన క్రియలు వెలుగుగా ఉండాలి. మనము వెలుగయి పది మందికి కూడా మనము బాటను చూపేవారిలాగా ఉండాలి అంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మనం వెలుగుగా ఉంటున్నామా? మన క్రియలు ఎలా ఉండయో మనం ఒక్కసారి మనం ఆలోచించుకోవాలి.
దేవుని బిడ్డలైన మనము వెలుగై ఉండాలి అని దేవుడు చెప్తున్నాడు మనకి. కానీ అలాగూ మనం ఉంటున్నామా అని మన హృదయాల్ని మనం పరిశీలించుకోవాలి. ప్రియ దేవుని బిడ్డలారా, మనము వెలుగై ఉండాలి, మన క్రియలు వెలుగై ఉండాలి, మనం ప్రతి ఒక్కరితోనూ వెలుగులో ఉండాలి, వెలుగును పంచేవారిలాగా ఉండాలి, వెలుగులోకి వారిని రప్పించేవారిలాగా ఉండాలి. చీకటిలో ఉన్న అంధకార సంబంధమైన భ్రష్టత్వమైన మన జీవితాన్ని ఎలాగూ తన రక్తముతో కడగబడి మనల్ని వెలుగులోకి ప్రభు అయిన క్రీస్తు తీసుకొచ్చాడో అలాగే మనము కూడా వెలుగయ్యి అంధకార సంబంధమున్న లోకములో ఉన్న ఈ జనానికి యేసుక్రీస్తును సువార్తను పంచి ఆయన దగ్గరికి మనం తేవడానికి మనం అందరం వాళ్ళకి వెలుగుబాటులో ఉండాలి. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన అందుకే అంటున్నాడు, సర్వలోకమునకెళ్ళి సర్వసృష్టికి సువార్తను ప్రకటించి నా శిష్యులుగా చేయండి అని. మనం వెలుగయ్యి ఆయన శిష్యులుగా చేయాలి, కానీ మనం వెలుగయ్యి మన శిష్యులుగా మనం చేసుకుంటున్నాం. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, మనల్ని వెలుగై ఉండాలి అంటున్నాడు. ఆ వెలుగులో ఆ వెలుగు దగ్గరికి పది మందిని నడిపించాలంటున్నాడు. ఒక గాఢాంధకారమైన జీవితం ఉన్నదనుకోండి, వెలుగులోకి నడపాలంటే వాక్యాన్ని వాళ్ళకి చెప్పాలి, వాళ్ళని ప్రేమించాలి, ఆ వెలుగులోకి నడపాలి. ఒక లైట్ ఉన్నదనుకోండి, ఆ లైటు లేకపోతే అంతా చీకటమయమే, ఎటు పోవాలో అర్థం కాదు. అదే ఒక లైటు, ప్రకాశించే లైటు ఉన్నదనుకోండి, మనకు వెలుతురునిచ్చుద్ది, మన పోవటానికి మార్గం కనపడుద్ది. అలాగే మనము దేవుని బిడ్డలమైన మనమందరము వెలుగులా ఉండాలి అంటున్నాడు. ఆ వెలుగు ద్వారా దేవుని క్రీస్తులోకి మనం అందరినీ కూడా నడిపించే వారిలాగా ఉండాలి అంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, అలాగూ మనం ఉండగలుగుతున్నామా? మనము ప్రేమించాలి, ప్రతి ఒక్కరిని ప్రేమించాలి. లోకాన్ని ప్రేమించినట్టే మనము ప్రతి ఒక్కరిని ప్రేమించాలి. ప్రేమించాలే కానీ వారితో లాలూచి పడకూడదు, వారి జీవితాలతో లాలూచి పడకూడదు. ప్రేమను పంచాలి. మన ప్రేమను వారికి పంచేవారిలాగా ఉండాలి. మన ప్రేమను వాళ్ళకు పంచితే వారు దేవుని బిడ్డలు ప్రేమను పంచుతున్నారు అనే ఆలోచనతోటి అనేక మంది మన దగ్గరకు రావడానికి, దేవుని దగ్గరకు రావడానికి మనము వెలుగై ఉండాలి. దేవుని చెంతకి ఆత్మను రక్షించబడటానికి, దేవుని వాక్యాన్ని వినటానికి, దేవుని విశ్వసించటానికి, దేవుని నమ్మటానికి, దేవుని దగ్గరకు రావటానికి మనమందరము లైట్ అయ్యి దేవుని దగ్గరికి రప్పించేవారిలాగున్నాం. అట్టి కృప మనందరికీ కలుగునుగాక. ఆమెన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, నా ప్రేమైన తండ్రి, నీ పాదాలకు వందనాలు నాయన.
గడిచిన కాలమంతయు మమ్మల్ని కాచి కాపాడినందుకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి. ఇదిగో నాయన, మా దేశాన్ని, మా దేశంలో జనాభాని, మా రాష్ట్రాన్ని, మా రాష్ట్రంలో జనాభాని కాపాడు నా తండ్రి. అధికారుని చట్టానికి అనుకూలంగా పరిపాలించే కృపను ధన్యతను చేకూర్చు నా తండ్రి. ఇదిగో నాయన, చూస్తున్న ప్రతి బిడ్డను నా తండ్రి, నాయన నీ లేఖనము వెలుగై ఉండాలి అంటున్నావు నా తండ్రి. నాయన దేవుని బిడ్డల మీద మేమందరం కూడా అనేక మందికి సువార్తను పంచి నాయన నీ వెలుగులోకి ఆత్మను రక్షించే భారాన్ని నా తండ్రి నీ వాక్యం విని వాక్యానుసారంగా నడుచుకున్నటకు నీ కృపను దయచే నా తండ్రి. చూస్తున్న ప్రతి బిడ్డ కూడా నా తండ్రి నీ వాక్యాన్ని వాళ్ళ హృదయంలో నింపి వారిలో వెలుగులు నింపి ఆ వెలుగుల్ని వాళ్ళ క్రియలను అనేక మందికి పంచేవారిలాగా నీ కృపను దయచే నా తండ్రి. నాయన ఇప్పుడు ఎంతోమంది అన్నం లేకుండా ఉన్నారు, బట్టలు లేకుండా ఉన్నారు, అనేక మంది రోగిష్ఠులై ఉన్నారు నా తండ్రి. నీ సహాయ సహాయార్థాలు వెలుగయ్యి నా తండ్రి వాళ్ళ క్రియల ద్వారా అనేక మందికి ఉపయోగపడేలా నీ కృపను దయచేయమని నజరేయుడైన యేసు క్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్. మంచిదండి. దేవుని చిత్తమైతే మరలా కలుసుకుందాం. అంతవరకు సెలవు. మీ సువర్ణ బాబు.